ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో శుభములు కలుగును గాక. మరి ఈ దినము దేవుడు మనకిచ్చినటువంటి ఈ యొక్క దినమును బట్టి ఆయన నామానికే మహిమ కలుగును గాక. దేవుని సంగమా, మరి ఈ దినము దేవుడు మనకిచ్చినటువంటి ఈ యొక్క చక్కనైనటువంటి మాట ఏంటిదనంటే తన యొక్క ప్రేమను వెల్లడి చేస్తున్నటువంటి క్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ దినము నేను ఇక్కడ నిలబడి ఆయన యొక్క వాక్యాన్ని, ఆయన యొక్క మాటను మీకు తెలియజేస్తున్నాను అంటే అది కేవలము దేవుని యొక్క కృప, ఆయన యొక్క ప్రేమ మాత్రమే. రండి, మరి ఆయన యొక్క ప్రేమ మరి మనకు ఏ విధంగా అందజేయబడింది, ఆయన యొక్క ప్రేమ అసలు ఏ విధంగా ఉందో మనము కొన్ని వచనాలను మనము ధ్యానించుకుందాం. రండి, యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనాన్ని మనం ఒకసారి చదువుకుందాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వసించు ప్రతివాడును నశింపక నిత్యజీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించును. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకమునకు పంపలేదు. ప్రియ దేవుని సంగమా, ఇక్కడ ఈ యొక్క యోహాను గారు తెలియజేస్తున్నటువంటి వాక్యం ఏంటిదనంటే, మరి దేవుడు తనకిచ్చినటువంటి ప్రత్యక్షత ప్రకారము, దేవుడు తనకిచ్చినటువంటి ఆ యొక్క దర్శన ప్రకారము ఇక్కడ తెలియజేస్తున్నటువంటి మాట ఏంటిదనంటే, దేవుడు లోకముని ఎంతో ప్రేమించిన కాగా తన అద్వితీయ కుమారుడు, ఏకైక కుమారుడు యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి శరీరధారిగా పంపించాడు. Praise God, hallelujah. ఇక్కడ చూసినప్పుడు ఎవరైతే దేవుని యొక్క ప్రేమను కలిగి ఉండలేదో, ఎవరైతే దేవుని యొక్క ప్రేమను గ్రహించలేనటువంటి వారు ఉన్నారో వారందరికీ తెలియజేస్తున్నటువంటి మాట ఇక్కడ ఉన్నది. ఆయన యొక్క శిష్యులు, ఆయన యొక్క జన సమూహం అంతయు, ఆయన చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరూ అడిగినప్పుడు వారితో దేవుడు యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటి అంటే, ఇదిగో దేవుడు లోకమును చాలా ప్రేమించాడు, ఎంతో ప్రేమించాడు, అధికముగా ప్రేమించాడు. అందును బట్టే తన యొక్క కుమారుణ్ణి పాపము చేసి లోకములో నశించిపోతున్నటువంటి వారందరినీ బట్టి తన యొక్క అద్వితీయ కుమారుని లోకానికి పంపించాడు. ఎవరైతే ఆయన యందు నిలకడగా ఉండి ఆయన యందు విశ్వాసం కలిగి ఉంటారో వారికి నిత్య జీవము అనుగ్రహిస్తాడంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఆయన యొక్క కుమారుడు ఆ యొక్క ప్రేమను మనకు ఏ విధంగా వ్యక్తపరుస్తూ ఉన్నాడు అంటే, ఆయన యొక్క కలువరి సిలువలో కార్చినటువంటి ఆ యొక్క రక్తం. నిజమైన ప్రేమ ఎటువంటిదనండి, అది అమూల్యముగా ఉన్నటువంటి ప్రేమ, అపారమైనటువంటి ప్రేమ, అది అంటుకట్టలేనటువంటి ప్రేమ. ఆ ప్రేమను మనకి ఈ దినమున పరిచయం చేస్తూ ఉన్నాడు. చూడండి, ఒక తండ్రి తన కుమారుని కోల్పోవాలంటే అది చాలా దుర్లభమైనటువంటి విషయం. ఒక కుమారుని విడిచి ఒక కొద్ది క్షణాలు ఉండాలంటే అది లోకపరముగా మనము చాలా దుఃఖపరుస్తూ ఉంటుంది. కానీ దేవుడైనటువంటి మన దేవుడు తన యొక్క ఏకైక కుమారుణ్ణి నీ కొరకు నా కొరకు ఈ లోకంలోకి పంపించాడు. పంపించిన తర్వాత మన కొరకు, మనం చేసినటువంటి ప్రతి ఒక్క పాపము కొరకు, నీచమైనటువంటి క్రియల కొరకు, మనం చేసినటువంటి ప్రతి ఒక్క దానిని బట్టి ఆయన కల్వరి శిలువలో బలియాగమై ఉన్నాడు. అది నిజమైనటువంటి ప్రేమ అంటే. చూడండి, నిజమైనటువంటి ప్రేమ ఏ విధంగా ఉంటుందంటే ఆ ప్రేమకు భయం ఉండదు, అది దేవుని యొద్దకు నడిపించేదై ఉంటుందని తన యొక్క పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తూ ఉంది. మరి నీవు నేను చేస్తున్నటువంటి ప్రేమ, నీవు నేను చూపుతున్నటువంటి ప్రేమ ఏ విధంగా ఉందో మనము జ్ఞాపకం చేసుకోవాలి. మనం చూపుతున్నటువంటి ప్రేమ అది తక్షణం ప్రేమ కొరకు, అది క్షణం మాత్రమే ఉండేటువంటి ప్రేమ కొరకు పరిగెడుతున్నామేమో. ఈ లోకంలో ఉండేటువంటి ప్రేమ మనల్ని ఎప్పటికీ ఆ యొక్క అంధకారంలోకి నడిపిస్తుంది తప్ప దేవుని యొద్దకు నడిపించదు. ఆ యొక్క ప్రేమను నువ్వు నేను కోల్పోయి ఉన్నామనంటే కేవలము అవి మనం చేసినటువంటి పాపాల ద్వారానే. ఆది కాండంలో అక్కడ చేసినటువంటి పాపము ద్వారా, అవ్వ ఆదాము చేసినటువంటి పాపము ద్వారా దేవుని యొక్క మహిమలో నుండి మనము వేరుపరచబడి ఆయన యొక్క ప్రేమలో నుండి మనకు ఎడబాటు కలిగినట్లుగా మనం చూస్తూ ఉంటాము. అక్కడి నుండి, ఆ స్థితిలో నుండి ఈ దినము వరకు దేవుడు తన యొక్క ప్రేమను మనుషులకు పరిచయం చేస్తూ ఉన్నాడు. మానవుడు ఏ విధంగా జీవించాలో తెలియజేస్తూ ఉన్నాడు. మనం ఎప్పుడైతే మన పాపములను ఒప్పుకొని ఆయన సన్నిధికి చేరుతామో అప్పుడు మనము ఆయన యొక్క ప్రేమను పొందుకోవడానికి మనం అర్హులముగా ఉంటాము. చూడండి, ఆయన యొక్క తన కుమారుని ఏ విధంగా పంపించాడో ఆ యొక్క కుమారుడు మనకు నేర్పించినటువంటి ప్రేమ, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. దేవుడు చెప్పినటువంటి ప్రతి ఒక్క ఆజ్ఞను నువ్వు ప్రేమపూర్వకంగా దాన్ని అనుసరించాలని చెప్పేసి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మరి మనము ఈ లోక ప్రేమలో పడిపోయి దేవుని యొక్క మాటలు, దేవుడు చేసినటువంటి ఆ యొక్క త్యాగాన్ని మనము మర్చిపోయి, ఆయన చూపించినటువంటి ప్రేమను మర్చిపోయి మనము ఈ యొక్క అపవాది తెలియజేసినటువంటి ప్రేమలో పడిపోతా ఉన్నాము. అపవాది చూపించినటువంటి ఆ యొక్క గుంటలో మనము పడిపోతా ఉన్నాము. దేవుని సంగమా, మనము ధ్యానించే ఈ యొక్క వాక్యాన్ని మనము చూసినప్పుడు, వాక్యానుసారంగా మనం నడుచుకున్నప్పుడు దేవుని యొక్క వాక్యము మనల్ని ఆ యొక్క సత్య మార్గంలోకి నడిపిస్తుంది. అసలు నిజమైనటువంటి ప్రేమ ఏంటిదో మనకు తెలియజేస్తూ ఉంటుంది. చూడండి, ఇంతవరకు మనకు దేవుని ప్రేమ ఏ విధంగా ఉండేదో తెలియదేమో, కానీ ఈ దినము దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. తన యొక్క ప్రేమనంట నిష్కలంపమైనటువంటిదంట. తల్లి తన యొక్క కుమారుని విడిచిన, తన యొక్క కుమార్తెను విడిచిన తన యొక్క ప్రేమ, దేవుని యొక్క ప్రేమ ఎప్పటికీ మనల్ని విడవదని జ్ఞాపకం చేస్తూ ఉన్నది.
దేవుని సంగమా, మనము ఈ ప్రేమను జ్ఞాపకము చేసుకోనండి. మనము ఈ ప్రేమను జ్ఞాపకము చేసుకొని మనము ముందుకు వెళ్ళే వారమై ఉండాలి. మనం ఎప్పుడైతే ప్రేమ కలిగి ఉంటామో మనము నిరీక్షణ కలిగిన వారమై ఉంటాము. ఎప్పుడైతే మనకు నిరీక్షణ కలుగుతుందో మనము ఆయన యందు విశ్వాసము కలిగి ఉంటాము. విశ్వాసం ఎప్పుడైతే మనము గ్రహిస్తామో ఆ విశ్వాసము మనల్ని క్రీస్తు వైపు నడిపిస్తుంది. Praise the Lord, hallelujah. దేవుని సంగమా, మీకు మరలా జ్ఞాపకం చేస్తున్నాను. ముఖ్యముగా యవనస్తులు ఈ లోకంలో ఉన్నటువంటి క్షణ ప్రేమ కొరకు ఆరాట పడుతూ ఉంటారు. ఆ యొక్క ప్రేమ కొరకు తన యొక్క ఫ్యామిలీనైనాను విడిచి, తన యొక్క తల్లిదండ్రులను విడిచి, ఆ యొక్క ప్రేమ గురించి అందరినీ విడిచిపెట్టి నేను ఒంటరిగా జీవించాలి, నేను ఆ యొక్క ప్రేమలో ఏరి తీరాలని చెప్పేసి ఆశపడతా ఉంటారు. కానీ నిజమైన ప్రేమ ఎప్పుడూ నీ యొక్క కీడుని ఆశించదు. నిజమైన ప్రేమ ఎప్పుడూ నీ యొక్క తల్లిదండ్రుల యొక్క బాధను చూపించదు. ఆ యొక్క ప్రేమనంట నీకు సంతోషమును సమాధానమును మాత్రమే కలుగజేస్తుందంట. ఆ యొక్క ప్రేమ ఈ యొక్క క్రీస్తు దగ్గర మాత్రమే మీకు లభిస్తుందని ఈ దినము వాక్యాన్ని బట్టి తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని సంగమా, ప్రియ దేవుని యవన సంగమా, జ్ఞాపకం చేసుకోనండి. క్షణభరితమైనటువంటి ప్రేమ కాదు, ఈ లోక సంబంధమైనటువంటి ప్రేమ కాదు, శాశ్వతమైనటువంటి ప్రేమను మీరు చూడండి. ఆ యొక్క రుచి చూసి దాన్ని తెలుసుకునినప్పుడు ఆ యొక్క ప్రేమ మిమ్మల్ని సత్య మార్గంలోకి నడిపిస్తూ ఉంటుంది. Praise the Lord, hallelujah. మరి ఈ దినము దేవుడు మనతో మాట్లాడినటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, తన యొక్క కుమారుని మన అందరి కోసము పంపించాడు. లోకమును ఎంతగానో ప్రేమించాడు. లోకం అంటే ఎవరండి? మనము. ఈ లోకంలో ఉన్నటువంటి నీవు నేను, మనము కల్మషమైనటువంటి వాళ్ళము. మనకు ఒకరు ప్రేమను పంచితే కానీ మనం తెలుసుకోలేనటువంటి స్థితిలో ఉన్నాము. అందును బట్టి ఈ దినము దేవుడు తన యొక్క వాక్యాన్ని బట్టి ఈరోజు మీతో మాట్లాడుతా ఉన్నాడు, మనతో మాట్లాడుతూ ఉన్నాడు, మనల్ని ఉత్తేజపరుస్తూ ఉన్నాడు. నిజమైనటువంటి ప్రేమ వైపు, నిజమైనటువంటి సత్య మార్గం వైపు మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. జ్ఞాపకం చేసుకోనండి, జ్ఞాపకం చేసుకోనండి. మనం ఎక్కడ ఉన్నామో, నిజమైనటువంటి ప్రేమలో ఉన్నామా, లేకపోతే లోకబంధంలో ఉన్నటువంటి ప్రేమలో ఉన్నామా, సత్య మార్గంలో ఉన్నామా, అపవాది మార్గంలో ఉన్నామా? జ్ఞాపకం చేసుకోనండి, ధ్యానించుకోనండి. దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకొని, ఆయన చేసినటువంటి ఆ యొక్క బలియాగమును జ్ఞాపకం చేసుకొని, మన కోసము చనిపోయినటువంటి ఆ యొక్క సిలువ మరణాన్ని జ్ఞాపకం చేసుకొని, ఆయన యొక్క వాక్యమును మనము గైకొనినప్పుడు మనము ఆయన యొక్క ప్రేమను పొందుకొని ఉంటాము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఈ యొక్క చిన్ని వాక్యం ద్వారా మనం నేర్చుకున్నది ఏంటిదనంటే, ఈ లోకంలో ఉన్నటువంటి ప్రేమ అది క్షణం మాత్రమే. కానీ మనము నిత్యమైనటువంటి ప్రేమను పొందుకోవాలంటే అది క్రీస్తు యందు స్థిరముగా నిలబడినటువంటి వారికి, అది క్రీస్తు యందు సత్యం వైపు నడుస్తున్నటువంటి వారికి మాత్రమే. నిజం అంటే ఏంటిదో, సత్యం అంటే ఏంటిదో తెలుసుకున్నటువంటి వారికే ఆ యొక్క ప్రేమను వారికి కనపరుస్తూ ఉంటాడు దేవుడు.
జ్ఞాపకం చేసుకోనండి, మనము నిత్యము నిత్యాశల కొరకు మనం ముందుకు వెళ్ళాలి కానీ ఈ స్వల్పమైనటువంటి ఆశల కొరకు, స్వల్పమైనటువంటి కార్యాల కొరకు ఇప్పుడు మనం ముందుకు రాకూడదు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. మరి దయగలిగిన దేవుడు ఈ యొక్క వాక్యాన్ని, ఈ యొక్క ప్రేమను మన యొక్క హృదయంలో ఉంచి అనేక మందిని సత్యం వైపు నడిపించేలాగున, పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయలాగున ఈ యొక్క వాక్యాన్ని మన వినికిల్లో ఉంచి ఆయన మనల్ని సత్యం వైపు నడిపించి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.